అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
రైట్, జైసల్మీర్ ప్రాంతంలో, రాజస్థాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి జైసల్మీర్ ప్రాంతంలో పాకిస్తాన్కి సంబంధించిన F-16 air craft వచ్చి అటాక్స్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని ఛేదించడంలో సక్సెస్ అయింది భారత క్షిపణి రక్షణ వ్యవస్థ. సో వరుసగా మీరు చూస్తే కనుక ఇక్కడ క్షిపణులు ప్రయోగిస్తున్నారు. F-16 బద్దలైపోయినటువంటి పరిస్థితి. దీని నుంచి పైలట్ కిందకి ల్యాండ్ అయ్యాడు. పైలట్ ల్యాండ్ అయిన తర్వాత అతన్ని అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అదుపులోకి తీసుకున్నాయి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి పైలట్ అదుపులోకి తీసుకున్నట్టుగా కూడా స్థానిక అధికారులు ధృవీకరించినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఇది F-16 విమానం. F-16 అనేది పాకిస్తాన్కు ఉన్నటువంటి అత్యంత పవర్ఫుల్ ఎయిర్ క్రాఫ్ట్. ఇది గతంలో జరిగినటువంటి యుద్ధాల్లో కూడా వీటిని ఎక్కువ ఉపయోగించారు. సో బహుశా ఇది ఫ్రాన్స్ మేక్ అనుకుంటా. అప్పట్లో ఇది చాలా కీలకమైనటువంటి రక్షణ విమానంగా భావిస్తారు. ఇప్పుడు అధునాతనమైనటువంటి విమానాలు అంటే రాఫెల్ లాంటి విమానాలు వచ్చిన తర్వాత వీటి ప్రాధాన్యత తగ్గిపోయింది. కానీ పాకిస్తాన్ వీటిని ఇంకా ఉపయోగిస్తుంది. మనం కూడా MiG-15, MiG-21 లాంటి ఎయిర్ క్రాఫ్ట్స్ను ఉపయోగిస్తాం. దీని ఒక ప్రధానమైనటువంటి అవకాశంగా ఉపయోగించుకొని నేరుగా ఒక విషయం గమనిస్తే కనుక భారతదేశం ఇప్పటివరకు కూడా వైమానిక దాడులు చేయలేదు. ఇప్పటివరకు చేసింది క్షిపణి దాడులు మాత్రమే. భారతదేశంలో ఒక నిర్దేశిత ప్రదేశంలో ఎక్కడ నుంచి ప్రయోగించారనేటువంటి విషయాన్ని ఆర్మీ సీక్రెట్స్ విషయంలో దృష్టిలో పెట్టుకుని దాన్ని రివీల్ చేయడం లేదు. కానీ ఆ ప్రయోగించినది భారత భూభాగం నుంచే ప్రయోగించారు. గాలిలో నుంచి ప్రయోగించినా, నేలపై నుంచి ప్రయోగించినా కానీ భారత లిమిట్లోనే ప్రయోగించారు. అయితే సరిహద్దులకు వచ్చి మరి F-16 విమానం జైసల్మీర్ పైన అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. భారత క్షిపణి రక్షణ వ్యవస్థలు వరుస పెట్టి క్షిపణుల వర్షం కురిపించడంతో అది నేల కొరిగింది. ఇక్కడ ల్యాండ్ అయినటువంటి పైలట్ని పట్టుకున్నట్టుగా, నిర్బంధంలోకి తీసుకున్నట్టుగా భారత సైన్యం అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నుంచి సమాచారం వస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఒక్క ఇన్సిడెంట్ చాలు భారత సైన్యం ఎంత వీరోచితంగా పోరాడిందో అర్థం చేసుకోవడానికి. ఇది ఒక కీలకమైనటువంటి ఘట్టంగా మనం చూడాలి. ఎక్కడ మన సైన్యాన్ని కానీ, మానవ వనరులు కానీ, అలానే మన సాంకేతికతను కూడా కోల్పోకుండా, మన సాంకేతిక వ్యవస్థలను కూడా కోల్పోకుండా చాలా చాకచక్యంగా వస్తున్నటువంటి క్షిపణుల్ని గాలిలోనే ధ్వంసం చేశారు. ఎక్కడైతే లక్ష్యాలను పెట్టారో అక్కడికి అన్మాన్డ్ డ్రోన్, సూసైడ్ డ్రోన్స్ అని చెప్పని అంటున్నారు. సూసైడ్ డ్రోన్స్ వెళ్ళి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా విధ్వంసం సృష్టించాయి. పూర్తిగా టెక్నాలజికల్ వార్ఫేర్ని భారతదేశం ఈ యుద్ధంలో అనుసరించింది. ఇది పూర్తి స్థాయి యుద్ధంగా అనౌన్స్ చేయకపోయినా కానీ ఈ దాడుల్లో ఖచ్చితంగా భారతదేశం అనుసరించింది. దీనివల్ల మన దేశానికి సంబంధించినటువంటి విలువైన మానవ వనరులు ఏమాత్రం నష్టపోకుండా ఒక బలమైనటువంటి విజయగాథని లిఖించేటువంటి సందర్భంగా మనం దీన్ని చదువుకోవచ్చు. చరిత్రలో దీన్ని నిరూపించేటువంటి అవకాశం ఉన్న సందర్భంగా కూడా చెప్పుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.